జగ్గంపేట శివారు రంగవల్లి నగర్లో గత గురువారం విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో పూరిగుడిసె దగ్ధమై సర్వం కోల్పోయిన కుటుంబానికి పురాణపండ సత్యనారాయణమూర్తి హరి కుసుమాంబ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ వ్యవస్థాపకులు పురాణపండ శేషసాయి శర్మ మాట్లాడుతూ తన ట్రస్ట్ ఆధ్వర్యంలో బాధిత కుటుంబాన్ని ఆదుకోవడం జరిగిందని, అదేవిధంగా ఈ ట్రస్ట్ ద్వారా ఎన్నో అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుందన్నారు. ఇంకా ఎవరైనా ఆపదలో ఉంటే ట్రస్ట్ను సంప్రదిస్తే తాము ఆదుకుంటామని ఆయన తెలిపారు. అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన బాధిత కుటుంబాన్ని ఆదుకున్న ట్రస్ట్ సభ్యులకు ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ప్రధాన రాష్ట్ర కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
పూట కూలికెళ్తే తప్ప దారి లేదు. కనీసం కంచం కానీ ఒక మంచం కానీ ఏమీ లేవు, అన్నీ కాలిపోయి వండుకోవడానికి తిన్నాకు వస్తువులు కూడా లేవు. ఈ టైంలో పురాణపండు సత్యనారాయణమూర్తి గారు, హరికృష్ణమూర్తి చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు శాస సాయి శర్మ గారు ఈవేళ ప్రధానంగా అన్ని రకాల వస్తువులు, బియ్యంతో సహా అన్ని రకాల వస్తువులు, దుప్పట్లు, తువాళ్లతో సహా అన్ని తెచ్చారు. వారికి ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం విప్లవ ధన్యవాదాలు తెలియజేసుకుంటుంది.
చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు పురాణపండ శేషశాస్త్రం మాట్లాడుతున్నాను. గత 3 రోజుల క్రితం మన జగ్గంపేట గ్రామంలో, కాకినాడ జిల్లా జగ్గంపేట గ్రామం రంగవల్లి నగర్లో ఇక్కడ ఉన్నటువంటి ఒక శివార్న ఒక ఇల్లు దగ్నమైంది. వారికి తినడానికి కూడా తినలేకుండా ఎటువంటి సామాగ్రి కూడా లేకుండా పూర్తిగా కూడా ఇల్లంతా కూడా దగ్నమైంది. ఆ విషయాన్ని నా ట్రస్ట్కు పరిశీలనకు వచ్చింది. తద్వారా నేను నా శక్తి కొలది వారికి కావాల్సిన నిత్యావసర సరుకులు అందజేయడం జరిగింది. ఈ యొక్క ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేశాము. అదే కాకుండా నా వంతు సహాయం నేను చేశాను. అలాగే ప్రతి ఒక్క పెద్దవారు కూడా తెలుసుకుని ఈ యొక్క సహాయం వీరికి ఈ యొక్క సరుకులతోటే సరిపోదు, వారికి ఉండడానికి నివాసాన్ని కల్పించాలని చెప్పి ఆ పెద్దలందరినీ కూడా కోరుతూ, అలాగే శాశ్వతంగా యొక్క రంగవల్లి నగర్లో ఉన్న పరిష్కారాలను కూడా యొక్క పెద్దలందరూ కూడా ఆలోచించి వారికి ఎటువంటి ఇబ్బందులు కలిగించకుండా ఈ యొక్క విద్యుత్ సరఫరా అయితేనే అటువంటి సమస్యలు ఏమైనా ఉంటే సరే వీరందరి దగ్గరికి వచ్చి ఆ యొక్క కార్యక్రమాంతో ఒక చర్యలు తీసుకోవాలని, అటువంటి ఇలాంటి వాళ్ళందరినీ కూడా మనం ఉన్నంత వంతు సాయంతో మనం సంపాదించిన తోటి మనం తినడమే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా మన వంతు సాయంగా మనం సంపాదించిన రూపంలో డబ్బు రూపంలో ఎంతో కొంత సాయం చేయాలని చెప్పి మా యొక్క ట్రస్ట్ యొక్క ఉద్దేశము.